కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు ఇద్దరు ఒకరు కద్రువ రెండవ ఆమె వినత కద్రువ సర్పములన్నిటికీ కూడా తల్లి ఆ సర్పములలో ఆదిశేషుడు ఉన్నాడు వాసుకి ఉన్నాడు ఇటువంటి వారు ఎందరో ప్రముఖులు ఉన్నారు కద్రువకి సంతానం కలిగినప్పటికీ కూడా వినత తనకి సంతానం కలగలేదు అనేటటువంటి ఉద్రేకంతో అక్కడ ఉన్నటువంటి తన రెండు గుడ్లలో ఒక గుడ్డుని బలవంతంగా పగలగొట్టింది నడుం వరికే శరీరం ఉన్నటువంటి అనూరుడు అందులోంచి పైకొచ్చి పూర్తిగా శరీరం ఏర్పడకుండా తొందరపడ్డావు అందుచేత నువ్వు కొంతకాలం కద్రువకి దాస్యం చేస్తావు నీ దాస్య విముక్తికి తర్వాత పుట్టబోయేటటువంటి పిల్లవాడు కారణమవుతాడు తొందరపడి ఆ గుడ్డు బద్దల కొట్టవద్దు తనంత తాను పొదగబడి పిల్లవాడు పైకొచ్చే వరకు ఓర్పు పట్టమని సలహా ఇచ్చి తాను సూర్యభగవానుడికి వాహనంగా వెళ్ళిపోయాడు తరువాతి కాలంలో వినత కద్రువకి దాస్యం చేస్తోంది ఈ రెండవ గుడ్డు బద్దల కొట్టుకుని అందులోంచి మహానుభావుడైనటువంటి గరుత్మంతుడు పైకొచ్చాడు ఆయన యొక్క రెక్కలు అల్లారుస్తుంటే వేదనాదములు వినపడుతుంటాయి కానీ తల్లి దాస్యంలో ఉంది కనుక తాను కూడా తన యొక్క పెదతల్లి అయినటువంటి కద్రువ కుమారులైనటువంటి సర్పములను భుజము మీద పెట్టుకుని మోస్తూ ఉండేవాడు ఒకనాడు సూర్యమండలం వైపుకి బాగా పైకి ఎగరడంలో ఆ సూర్యుని యొక్క కిరణముల చేత తప్తమైనటువంటి ఆ సర్పములు బాధపడి కింద పడిపోయి కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థన చేసి వాటిని బతికించుకుంది తల్లి యొక్క దాస్యాన్ని చూసి చాలా బాధపడినటువంటి గరుత్మంతుడు సర్పములను అడిగాడు నేను మీకు ఏం చేస్తే మీరు నా తల్లిని దాస్యం నుంచి విముక్తుల్ని చేస్తారని అడిగాడు స్వర్గలోకం నుంచి అమృతాన్ని తీసుకొచ్చి మాకిస్తే నీ తల్లి దాస్యం నుంచి విడుదల చేస్తామని సర్పములున్నాయి వెంటనే తల్లికి వెళ్ళి నమస్కారం చేసి బయలుదేరుతూ తగినంత ఆహారం కోసమని అడిగాడు గజకచ్చపములని రెండింటిని తినమంది ఆ గజకచ్చపములను తిని కశ్యప ప్రజాపతికి నమస్కరించి తిన్నగా బయలుదేరి మహానుభావుడు స్వర్గలోకానికి చేరుకున్నాడు ఆ స్వర్గలోకానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి సైన్యాన్నంతటినీ కూడా ఆయన ఓడించాడు ఓడించి అక్కడ ఉండేటటువంటి పాముల యొక్క కళ్ళు కనపడకుండా తన రెక్కల చేత పైకి లేచినటువంటి ధూళి చేత వాటిని మార్చేశాడు అంటే వాటిని ఏమార్చాడు వాటికి కళ్ళు కనపడడం మానేశాయి అందుకని అమృత భాండాన్ని రక్షించలేకపోయి ఆ రక్షణగా ఉన్న పాములు ఒక పెద్ద చక్రం తిరుగుతోంది సూక్ష్మ రూపంతో చక్రం కిందకి వెళ్ళాడు వెళ్ళి అమృత భాండాన్ని పైకి తీశాడు పైకి తీసి చేత పట్టుకుని వెళ్ళిపోతున్నాడు ఆ వెళ్ళిపోతున్నప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు ప్రత్యక్షమై గరుత్మంతునితో కొన్ని మాటలు అన్నారు నువ్వు నీ తల్లి యొక్క దాస్యాన్ని పోగొట్టడం కోసం ఇంత కష్టపడి స్వర్గలోకానికి వచ్చి ఒక్కడివే ఇంతమంది వీరులను పరిమార్చావు ఇంత గొప్ప యుద్ధం చేశావు అమృత భాండాన్ని దక్కించుకున్నావు కానీ ఇంత గొప్ప అమృత భాండం దేవదానవులు ఒకనాడు క్షీరసాగర మధనం చేస్తే ఉద్భవించినటువంటి అమృతం ఈ అమృతం ఒక్క చుక్క నేను నాలుక మీద వేసుకుంటే ఇక నాకు జరామరణములు ఉండవు కాబట్టి నేను ఈ అమృత భాండాన్ని దక్కించుకున్నాను కాబట్టి చటుక్కున ఒక్క రెండు చుక్కలు నోట్లో వేసుకుందాం అని నువ్వు అనుకోలేదు పరమ నిర్లిప్తులవై ఉన్నావు నీకు ఉన్న ఆసక్తి అలా అమృతాన్ని పట్టుకెళ్ళి పాములకిచ్చి మీ అమ్మ దాస్యాన్ని పోగొట్టడం ఇంతటి మహాబలవంతుడవయ్యుండి ఇంత నిరాసక్తంగా ఉండి అమృతం ఒక చుక్క తాగుదామని కూడా కోరిక లేకుండా ఇంత నిర్లిప్తంగా ఉన్నావే నీ మనశ్శుద్ధికి నీ శరీర బలానికి నేను మెచ్చుకున్నాను నీకేం కావాలి కోరుకోమన్నారు శ్రీ మహావిష్ణువంతటి వారు ప్రత్యక్షమై కోరిక కోరుకోమంటే గరుత్మంతుడు ఆ రోజు కోరినటువంటి కోర్కెలు పరమాద్భుతమైనవి ఆయన అన్నాడు ఈ అమృతం తాగితే కదూ జరామరణములు రాకుండా ఉంటాయి కానీ ఈ అమృతం తాగకపోయినా కూడా నీ అనుగ్రహ విశేషము చేత నాకు జరామరణములు కలుగకుండుగాక నేను ఎప్పటికీ బలముతో ఉండేదనుగాక సాధారణంగా లోపల రాక్షస బుద్ధి ఉన్నవాళ్ళైతే నీకు జరామరణములు కలగవు అనగానే దేవలోకం మీద దండయాత్ర చేసి భోగానుభవానికి ప్రయత్నిస్తారు కానీ గరుత్మంతుని యొక్క రెండవ కోర్కె ఏమిటి అంటే నేను జరామరణములు లేనివాడనైనప్పటికీ నేను ఎంతటి బలవంతుడనైనప్పటికీ పరమ వినయంతో ఇప్పుడు నీ సేవ నేను చేయిస్తూ గాక అని అడిగాడు ఆయన యొక్క భక్తికి ఆయన యొక్క వినయానికి ఆశ్చర్యపోయారు శ్రీ మహావిష్ణువు పరమ సంతోషాన్ని పొందారు పొంది రెండు వరాలు ఇచ్చారు నిన్ను నేను నా వాహనంగా స్వీకరిస్తున్నాను ఇక పైన నువ్వు నా వాహనంగా ఉంటావు రెండు ఇక పైన నా పతాకం మీద నీ చిహ్నం ఉంటుంది నేను ఎక్కడికైనా వెడుతున్నప్పుడు నేను వస్తున్నానని గుర్తి ఏమిటంటే నా పతాకం మీద గరుడ చిహ్నం ఉంటుంది నేను ఎక్కడికైనా వెడుతున్నాను అంటే నా వాహనంగా నీకే ప్రధానమైనటువంటి కీర్తి ఉంటుంది నేను గౌరవించి అధిరోహించి మిగిలినవి వాహనములు అవుతాయి కానీ వాహనము అన్నమాట విష్ణువుకి తనంత తానుగా ఎవరికి అన్వయం అవుతుంది అంటే గరుత్వంతునికి ఒక్కడికే ఆ గరుత్వంతుడు ఏ గుణములను కలిగి ఉండడం చేత భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడయ్యాడో నేను కూడా నా తల్లిదండ్రుల ఎందు అటువంటి భక్తిని కలిగి ఉండదనుగాక అసలు ముందు మా అమ్మగారు నాన్నగారు సంతోషించేటట్టుగా నేను బ్రతకపోతే ఆ బ్రతుకుకి అర్థం లేదన్న భావము నా ఎందు రూఢముగా నిలబడుగాక రెండు నాకు భగవంతుడు ఎన్ని విభూతులు ఇచ్చినా ఇవన్నీ ఈశ్వరానుగ్రహమని నేను పరమ వినయముతో నిలబడేదనుగాక మూడు నాకు నిరంతరము సర్వకాల సర్వావస్థల ఎందు భగవంతుని యొక్క సేవ లభించుగాక నాలుగు అమృతమే లభించిన దానికన్నా నాకు ఈశ్వరానుగ్రహమే గొప్పది అని నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ ఎవరు పొందుతారో వారు గరుత్మంతుడవుతాడు అని మనకి గరుత్మంతుని యొక్క గాథ నిరూపణం చేస్తోంది అందుకే అటువంటి మంచి గుణాలు ఇమ్మని ఆ గరుత్మంత వాహనం మీద పెడుతున్నటువంటి పరమాత్మ పాదార విందములు పట్టి మనం పరమ వినయంతో నమస్కరించి ప్రార్థిద్దాం ఆయన అనుగ్రహం చేత అటువంటి గుణములు మనకి అనుగ్రహింపబడిన నాడు మనం కూడా ఆ పరమాత్మ సేవలో తరించి ఎప్పటికీ ఆయనతో కలిసి ఉండేటటువంటి భాగ్యాన్ని పొందుతాం అందుకే ఆ గరుత్మంతుని యొక్క అనుగ్రహాన్ని ఆయన వైభవాన్ని ఆయన సుగుణాల్ని మనసులో మళ్ళీ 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 తలుచుకుంటూ ఆ వాహనం మీద పెడుతున్న స్వామివంక కనురెప్ప వేయకుండా చూస్తూ ప్రార్థన చేసి ఆయన అనుగ్రహాన్ని అపేక్షిద్దాం అది గరుడ వాహనం యొక్క గొప్పతనం అందుకే వెంకటేశ్వర వైభవోత్సవాల్లో కానీ బ్రహ్మోత్సవాల్లో కానీ ఎప్పుడైనా జరిగే గరుడోత్సవంలో కానీ ఆ గరుత్మంత వాహనం మీద వెంకటేశ్వరుడు బయలుదేరుతున్నాడు అనేటప్పటికీ కొండ కొండంతా నిండిపోయి ఇక కొండ నిండిపోయింది పైకి రాకండి అని ప్రకటించవలసినంత పరిస్థితి ఏర్పడుతుంది అంటే గరుత్మంత వాహనం మీద వెంకటేశ్వరుడు వెళ్ళడం వెనక ఇంత ప్రశస్తి ఉంది కనుకనే భక్తులంత గొప్పగా దాన్ని అనుభవిస్తున్నారు